హాయ్, నేను మీ జస్విన్. మీకు మన ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీతో ఈరోజు జీన్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు పంచుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ వార్డ్రోబ్లో కనీసం ఒక జత జీన్స్ అయినా ఉంటాయి కదా. మరి ఈ జీన్స్ చరిత్ర, వాటి ప్రాచుర్యం మరియు పర్యావరణ ప్రభావం గురించి తెలుసుకుందాం. Okay, let's go. Jeans చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జాకబ్ డేవిస్ మరియు లెవిస్ స్ట్రాస్ కలిసి ఈ జీన్స్ను ఆవిష్కరించారు. మొదట్లో ఇవి మైనర్లు మరియు కార్మికుల కోసం మన్నికైన పనితడి ప్యాంట్లుగా తయారు చేయబడ్డాయి. అయితే మొదటి జీన్స్ కాపర్ రివేట్స్తో వచ్చాయి, అది నీకు తెలుసా? ఇవి దుస్తుల మన్నికను గణనీయంగా పెంచాయి. జీన్స్ డెనిమ్తో తయారవుతాయి. ఇది మన్నికైన పత్తి ముంత. డెనిమ్ అనే పేరు ఫ్రాన్స్లోని నేమ్స్ నగరంలో తయారైన సెర్చ్ డే నేమ్స్ నుండి వచ్చింది. సాంప్రదాయ జీన్స్ ఇండిగోతో రంగు వేయబడతాయి. ఇవి వారికి ప్రత్యేకమైన నీలి రంగును ఇస్తాయి. రంగు వేయి ప్రక్రియ ఫ్యాబ్రిక్ను మరింత బలంగా మరియు తక్కువ మురికిగా ఉంచుతుంది. అయితే పంతొమ్మిది వందల యాభై మరియు పంతొమ్మిది వందల అరవై దశాబ్దాల్లో జీన్స్ యువత విప్లవానికి చిహ్నంగా మారాయి. జేమ్స్ డీన్ మరియు మార్లాన్ బ్రాండో వంటి సాంస్కృతిక ప్రతీకల ద్వారా ప్రాచుర్యం పొందాయి. దశాబ్దాలుగా జీన్స్ పనితడి దుస్తుల నుండి ఫ్యాషన్ స్టేపుల్గా మారాయి. వివిధ శైలులు మరియు ఫిట్స్ గ్లోబలీ అందుబాటులోకి వచ్చాయి. అయితే జీన్స్ అనేక కట్లలో వస్తాయి. వీటిలో స్కిన్నీ, స్ట్రైట్, బూట్ కట్ మరియు పేర్లు చాలానే ఉన్నాయి. ప్రతి స్టైల్ వేరు వేరు ఫిట్స్ మరియు అస్థెటిక్ ఆకర్షణలు అందిస్తుంది. ఆధునిక జీన్స్ వివిధ ట్రీట్మెంట్లతో వస్తాయి. ఉదాహరణకి acid washing, distressing and bleaching. Jeans అన్ని వయసుల మరియు సామాజిక వర్గాల వారిచే ప్రపంచవ్యాప్తంగా ధరించబడుతున్నాయి. ఇవి అత్యంత అత్యంత సార్వత్రికంగా గుర్తించబడే దుస్తులలో ఒకటిగా మారాయి. జీన్స్ పరిశ్రమ ప్రపంచ ఫ్యాషన్ మార్కెట్లో ఒక ముఖ్యమైన భాగం. ప్రతి సంవత్సరం కోట్ల కొద్ది జతలు అమ్మబడుతున్నాయి. జీన్స్ తయారీకి నీటి వినియోగం చాలా అంటే చాలా ఎక్కువ. ఒక జీన్స్ తయారు చేయడానికి కనీసం పద్దెనిమిది వందల గ్యాలన్ల నీరు అవసరమని తెలిసింది. ఇది పర్యావరణ స్థిరత్వంపై ఆందోళన కలిగిస్తుందని, పర్యావరణ ప్రభావాలను తక్కువ చేసేందుకు అనేక సంస్థలు స్థిరమైన ప్రాక్టీసులను అనుసరిస్తున్నాయి. ఉదాహరణకి ఆర్గానిక్ పత్తి ఉపయోగించడం, డెనిమ్కు రీసైక్లింగ్ అన్నమాట. ఉత్పత్తిలో వీ నీటిని వినియోగాన్ని తగ్గించడం. పర్యావరణ ప్రభావాలను తక్కువ చేసేందుకు అనేక సంస్థలు స్థిరమైన ప్రాక్టీసులను అనుసరిస్తున్నాయి. ఉదాహరణకు ఆర్గానిక్ పత్తి ఉపయోగించడం, డెనిమ్ రీసైక్లింగ్, ఉత్పత్తిలో నీటిని వినియోగించడానికి తగ్గించబడుతుందన్నమాట. అయితే ఇవన్నీ కూడా కొన్ని అంశాలు మాత్రమే అన్నమాట. అయితే ఇవన్నీ కొన్ని ఆసక్తికరమైన విషయాలు. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ కామెంట్స్ ఏంటో మా మీ అభిప్రాయాలు ఏంటో మాకు తెలియజేయండి. Thanks for watching.